Hi friends, welcome to Mudra world. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు మీకోసం ఇంకో dhanurmasamuggu చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. మరెందుకు ఆలస్యం, పదండి. ముందుగా ఇలా మూడు చుక్కలు పెట్టుకుంటున్నాను. తర్వాత ఈ మూడింటిని కలిపేసుకోవాలి. తర్వాత ఇలా సెకండ్ లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలా నిలువుగా గీతలు గీసుకోవాలి. నెక్స్ట్ వాటిని అడ్డుగా అన్నమాట. ఇప్పుడు మిడిల్లో ఇలా చుక్కలు పెట్టుకుని ఇలా కర్వ్స్, ఇలా ఫ్లవర్ లాగా డ్రా చేసుకోవాలి. ఫ్రీ హ్యాండ్ రంగోలీ అంటే భయపడాల్సిన పని లేదండి, ఎవరైనా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. రాదు అని అనుకోవాల్సిన పని లేదు. కొంచెం క్రియేటివిటీ ఉంటే చాలు, మనం ఎంత పెద్ద ముగ్గులైనా కూడా డ్రా చేసుకోవచ్చు.
నెక్స్ట్ మూలల్లో ఇలా వేస్తున్నాను. మొత్తం ఇలా డ్రా చేసేసుకోవాలి. పూర్తయిన తర్వాత ఇలా కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.